శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. తులారాశి వారికి నవంబర్ ఎనిమిది శనివారం ఎవరో చేసిన తప్పుకి మీరు శిక్ష అనుభవిస్తారు. తులారాశి వారికి మరొకరు చేసిన తప్పులకు శిక్ష అనుభవించడం కొత్త ఏం కాదు. ఎందుకంటే వీరందరినీ సమన్యాయంగా చూస్తారు, అందరూ మనవాళ్లే అనుకుంటారు, అందరితో మోసపోతారు. ప్రతి ఒక్కడు వీడి స్వార్థానికి వీడిని ఉపయోగించుకుంటారు, వారి స్వార్థానికి. కానీ వీరు అయినా కూడా పిచ్చోళ్ళలాగా వెళ్ళి వెళ్ళి మళ్ళీ వాళ్ళతోనే స్నేహం, వాళ్ళతోనే బంధుత్వం, వాళ్ళతోనే కలిసి ఉండటం, వాళ్ళతోనే తిరగడం చేస్తారు. మరి అలాంటిది ఈరోజు ఒక సిచ్యువేషన్ జరుగుతుంది. ఈ వీడియోని మీరు విని కనీసం దాని నుంచి తప్పించుకుంటారేమన్న ఉద్దేశంతో ఈ వీడియో చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే మీరు అమాయకులు, వాస్తవం చెప్పాలంటే పిచ్చోళ్ళు. తులారాశి వారు ఎప్పుడు కూడా స్వార్థానికి ఆలోచించరు, ఎదుటివారు స్వార్థానికి బలవుతారు. మరి వీరికి ఉండేటువంటి న్యాయం కానీ, సమతౌల్యం కానీ, సమాధానం ఈ మూడిట్లో వీరి జీవితం ఒక మూలలుగా విలువలిస్తుంది. కానీ నవంబర్ ఎనిమిది శనివారం మీరు చెయ్యని తప్పుకి మీరు శిక్ష అనుభవించాల్సి వస్తుంది. మరి తులారాశి వారి యొక్క జీవితంలో ఎలా ఉంటుందంటే, తులారాశి వాయుతత్వపు రాశి, దాని చిహ్నం తులం, అంటే సమతుల్యం, న్యాయం, ధర్మం అని అర్థం. తులారాశి చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు. పాదాలలో పుట్టిన వారు మాత్రమే మనకి తులారాశి కిందకైతే వస్తారు. తులారాశి రాశి చక్రాల్లోనే ఏడవ రాశి. తులారాశి వారు సున్నితంగా మనస్కులు. వారు అన్ని విషయాల్లో కూడా సమానత, శాంతి కావాలి. ఎవరి మీద తక్షణంగా తీర్పు ఎవరు, వారిని అర్థం చేసుకోవడము కష్టమే. ప్రపంచంలో వారిని తప్పుగా అర్థం చేసుకుంటుంది. ఎందుకంటే వారికి ఒక ప్రత్యేకమైనటువంటి గుణం కలిగి ఉంటుంది, ఇతరులను బాధను తమదిగా అనుభవించడం. అదే గుణం కొన్నిసార్లు శాపంగా కూడా మారుతుంది. మరి చంద్రుడు మీ రాశి నుండి పన్నెండవ స్థానానికి సంచారం జరిగినప్పుడు, అంటే తప్పులు కానీ, శిక్షలు కానీ, మానసిక ఒత్తిడుల అంశాలపైన సజీవమైనగా నిలబడతాయి. ఎందుకంటే దీని అర్థం గతంలో ఎవరో చేసిన తప్పు లేదా ఇతరుల నిర్ణయాల వల్ల వచ్చే సమస్యలు ఇప్పుడు మీ మీద పడేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. తప్పు ఎవరిది, శిక్ష ఎవరిది అంటే ఆ పని ఒక నిర్ణయం, ఒక వాక్యం, వాటి వెనుక అసలు బాధ్యత ఇతరులదే. కానీ ఫలితం మాత్రం మీకే ఎదురవుతుంది. ఉదాహరణకు ఒక పని చేసే చోట ఎవరో చేసినటువంటి పొరపాటు మీ పేరుపై పడవచ్చు. కుటుంబంలో ఎవరో తీసుకున్న నిర్ణయాలు మిమ్మల్ని నిందించబడతాయి, లేదా సంబంధాలలో నిశ్శబ్దం తప్పుగా భావించబడవచ్చు. అదేంటి విషయమే శనివారం తులారాశి వారికి నేనేం తప్పు చేయలేదు కదా అని మీరు మీతో మాట్లాడుకుంటారు. అయితే దైవం చెప్తుంది, ఇది నీ తప్పు కాదు, నీ యొక్క కర్మ పరీక్ష అని. తులారాశి వారికి అంతరంగాల గుణాలు ఏంటంటే అన్యాయాన్ని తట్టుకోలేరు. వారికి చిన్న తప్పు కనపడినా దాన్ని సరిదిద్దాలనే ప్రయత్నం చేస్తారు. ప్రేమతో సత్యం కోరుకుంటారు. వారిని ప్రేమించే వారిని అబద్ధం చెప్తే తట్టుకోలేరు. నమ్మకంతో బతుకుతారు, కానీ వారి మనసు తెరిచి నమ్ముతారు. అందుకే ఎప్పుడూ బాధ ఎక్కువగా అనిపించినా ఎక్కువగా వీరికే అనిపిస్తూ ఉంటుంది. మరి శనివారపు పరిస్థితి ఏంటంటే, ఈ నవంబర్న ఎనిమిదిన మీరు అనుభవించేటువంటి సంఘటనలో మీరే ఎవరినో కాపాడిన, సహాయం చేసిన వ్యక్తే చేతి నుండే రావచ్చు. వారు చేసినటువంటి ఒక పొరపాటు ఇప్పుడు మీపై నిందగా మారుతుంది. మీరు అలా అనుకోకపోయినా పరిసరాలు, పరిస్థితులు మిమ్మల్ని తప్పు చేసిన వారిగా మాట్లాడతాయి. మీరేమి చెప్పలేరు. మీ మౌనం రక్షణగా నిలబడుతుంది అవుతుందని మీరు అనుకుంటారు. మరి ఇది దైవ సంకేతకం అనిపించిన తులారాశి వారికి శనివారం ఒక ముఖ్యమైనటువంటి ఆధ్యాత్మికమైనటువంటి ఒక పాఠంగా నిలబడుతుంది. నిజాయితీగా ఎప్పుడూ ఆలస్యం గెలుస్తుంది. ఆలస్యంగానే గెలుస్తుంది నిజాయితీ. శనీశ్వరుడు మీకు చెప్తున్నాడు, నువ్వు న్యాయం చేయాలనుకుంటున్నావు, ఇప్పుడు అన్యాయానికి అనుభవిస్తున్నావు అని ముగింపు కాదు. ఎందుకంటే మిత్రమా, మీరు చేసేటువంటి ఒక ఇబ్బందులు, సమస్యలు, మానసిక ఒత్తిళ్ళు ఎప్పటికప్పుడు కూడా నిన్ను ఇబ్బంది పెడుతూనే ఉంటాయి. వారు ఈరోజు రాత్రి మీరు ఎవరినో కాపాడినటువంటి వ్యక్తుల నుంచి అంటే వారు చేసినటువంటి ఒక పొరపాటు అది మీపై నిందగా మారుతుంది. ఎందుకంటే తులారాశి వారికి శనివారం ముఖ్యమైనటువంటి పాఠంగా నిలబడుతుందని కూడా చెప్పుకున్నాం. కొన్నిసార్లు దేవుడు మనకి శిక్షలాగా అనిపించిన సంఘటనలు చూపిస్తాడు. కానీ ఆ శిక్షే మనకి తప్పుడు వ్యక్తుల నుంచి కూడా రక్షణిస్తుంది. సంఘటన తర్వాత మీరు తెలుసుకుంటారు ఎవరు నిజంగా మీకు అండగా ఉన్నారో, ఎవరు నటిస్తున్నారో. తులారాశి వారికి నవంబరు ఎనిమిదిన రాత్రి ఆ అర్థం మేలుకొలుపు అవుతుంది. మీరు అనుభవించే నష్టాలు ఏమిటంటే భావోద్వేగపు నష్టం. నేను ఎందుకు బాధపడాలి అనే ప్రశ్న మిమ్మల్ని ముంచెత్తుతుంది. మీ పేరుకు దెబ్బతినే అవకాశం, ఇతరులు తప్పుగా మిమ్మల్ని నిందించబడవచ్చు, కానీ ఈ సమయంలో తాత్కాలికం మాత్రమే. ఎవరో మీపై నమ్మకం కోల్పోవచ్చు, అదే మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని కూడా బలపరుస్తుంది. ఎందుకంటే మధ్యవర్తిగా మీరు నిలబడేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాంటి సమయంలోనే ఆ మధ్యవర్తిగా నిలబడినటువంటి సందర్భంలోనే మీరు తెలిసి తెలియక ఈ ఎదుటివాడి విషయంలో మీరు కొంచెం గట్టిగా మాట్లాడటం వల్ల అది మీకు సొంతోళ్ళకి, అయినోళ్ళకి, బంధువులకి పూర్తిగా మీరు ఒక చెడుగా ముద్రింపబడతారు. ఇన్నాళ్ళు ఇలాంటి ద్రోహినా మనం నమ్మింది అన్న ఆలోచన మీపై పెడుతుంది. ఈ పరిస్థితి నుంచి మీరు ఎలా బయటపడాలంటే మౌనం పాటించండి.
ఇప్పుడు మాట్లాడితే మిమ్మల్ని ఎవరు వినరు. నిశ్శబ్దంగా మీ శక్తి మీకు అవుతుంది. తప్పు ఒప్పుకోకండి, కానీ వాదించకండి. దైవం మీ తరపున మాట్లాడనివ్వండి. ఎందుకంటే మీరు తప్పు ఒప్పుకుంటే వాడి దృష్టిలో మీరు పూర్తిగా ఒక మోసం చేసిన వాడిగా నిలబడతారు. మోసం చేయకుండా మోసం చేసిన వాడిగా నిలబడతాం ఎంత నరకమో అనుభవించే వాళ్ళు కొంతమంది తెలుస్తుంది. తులారాశి వారు కొంతమంది అనుభవిస్తున్నారు కూడా. కాబట్టి కొంచెం ప్రశాంతంగా ఉండండి. తులారాశి వారికి చక్రానికి అనుగుణంగా ధ్యానం చేయండి. అంటే శనివారం రాత్రి కానీ లేదా శనివారం ఆదివారం కానీ ఓం శాంతి ఓం శాంతి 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 అనే మంత్రాన్ని మూడు సార్లు జపించండి. ఇది మానసిక శాంతికి ఇస్తుంది. తులారాశి వారి దైవం శ్రీ వెంకటేశ్వరుడు. ఆయనకి ప్రణామం చేసి న్యాయం నా పక్షాన నిలిచేలా చేయి స్వామి అని ప్రార్థించండి. దైవం న్యాయం సమ సమయ దగ్గరలోనే ఉందన్నమాట. అన్యాయం చాలా రోజులు ఉండదు నవ మిత్రమా. నవంబర్ తర్వాత రాబోయే రోజుల నుంచి కూడా మీకు పదహారు తర్వాత మీ జీవితంలో గురు దృష్టి మారుతుంది. మీ సత్యం బయటపడుతుంది. మీ పేరు తిరిగి వస్తుంది. మీ అనుభవం తర్వాత మీరు ఎవరి మీద ఎంత విశ్వాసం పెట్టాలో నేర్చుకుంటారు. ఇది మీ యొక్క ఆత్మ వికాసానికి దారితీస్తూ ఉంటుంది. తులారాశి వారి అంతరంగికంగా మార్పు కూడా మొదలవుతుంది. ఎందుకంటే తులారాశి వారు ఈ శనివారం తర్వాత మీ మనసులో పూర్తిగా మార్పులకి తగ్గుతాయి. ఎందుకంటే ఈ రోజున మీకు ఖచ్చితంగా ఒక అత్యున్నతమైనటువంటి అవకాశాలు, అందరినీ సంతోషంగా కలిగించాలి అన్న భావన వదిలేస్తారు. దాని స్థానంలో న్యాయం కోసం నేనున్నాను అన్నీ దృఢత్వం వస్తుంది. ఇది మీ నీకు నాకు ఉండేటువంటి ఒక కొత్త జన్మని మీరు గమనించాలి. మీ ఆత్మవిశ్వాసం, సమతుల్యాన్ని తిరిగి పొందుతారు. ఇది కొద్ది ఫీలింగ్ ఏంటంటే తులారాశి వారికి నవంబర్ ఎనిమిదిన రాత్రి మీరు చెయ్యని తప్పుకు మీరు శిక్ష అనుభవిస్తారంటే ఇందాక చెప్పినట్టుగా భార్యాభర్తల విషయంలో ఏదో ఒక రూపంలో, మీ అత్తమామల దగ్గర ఏదో ఒక రూపంలో చికాకులు అనిపించి ఒక చిన్న తప్పుగా అనిపించవచ్చు. నమ్మిన స్నేహితుడి దగ్గర ఏదో ఒక రూపంలో మీకు చికాకుగా అనిపించి వాడు మీరు మీరు చేయకపోయినా వాడు మిమ్మల్ని తప్పుగా భావించవచ్చు. ఒక డబ్బు విషయంలో మీరు ఇచ్చి మీరు అడ్డముండి ఇప్పించినా సరే నువ్వు తిన్నావని చెప్పిన ఒక అపోహ కూడా నీకు రావచ్చు. అవన్నీ కూడా నీకు శిక్షే, నీ కర్మ శుద్ధి. ఈ నింద నీ నిజాయితీకి పరీక్ష. ఈ రోజు రాత్రి నీపై పడిన అన్యాయం రేపు నీ అన్యాయానికి వెలుగొస్తుంది. దేవుడు ఆలస్యం చేస్తాడు కానీ ఎప్పుడు తప్పు చేయడు మిత్రమా. నీవు నిశ్శబ్దంగా నీ బలం అవుతుంది. నీ కన్నీరు నీ కర్మకి పవిత్రం చేస్తుంది. తులారాశి వారు నీ న్యాయంకి రాబోతుంది. శాంతిగా ఉండు, సత్యం నీ పక్షాన నిలుస్తుంది. కాబట్టి ఈ నవంబర్ ఎనిమిది రాత్రి శనివారం రాత్రి తులారాశి వారికి ఒక పరీక్ష. న్యాయం కోసం పోరాడడం కాదు, చివరికి అదే నీకు నిర్మల విజయంగా మారుతుంది. దైవం చెప్తున్నాడు మిత్రమా, నువ్వు బాధపడిన చోటే భవిష్యత్తు నీకు ఆశీర్వాదం మొలుస్తుంది. ఇలాంటి సమయంలోనే చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రశాంతంగా ఉంటే ప్రతి విషయం, ప్రతి పని కూడా అనుకూలంగా మారుతుంది.
తులారాశి వారికి ఈ వీడియో అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఇక నుంచైనా జాగ్రత్తగా ఉండండి. ఎవరిని నమ్మి వేరే వాడు తప్పు మీపై వేసుకోకండి. చిన్న చిన్న పొరపాట్లే పెద్దవవుతాయి మిత్రమా. కాబట్టి ఈరోజు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ వీడియో ఉపయోగపడితే మీ ఫ్రెండ్స్ అండ్ షేర్కి, బంధువులకి, మిత్రులకి షేర్ చేయండి. అలాగే తులారాశి వారికి జై శ్రీరామ్ అని కూడా కామెంట్ రాయండి. ఈ వీడియోతో ఇంతటితో స్వస్తి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.